ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రోడ్డు ప్రమాదంలో 922 మంది మృతి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల ద్వారా మరణించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం భారతదేశంలో 6 నెలల్లో చనిపోయిన వారి సంఖ్య బయటికి వచ్చింది. రైలు ప్రమాదాల ద్వారా దాదాపు 992 మంది మృత్యువాత చెందినట్లు ఆర్టీఏ పేర్కొంది. మరి ఈ రైలు ప్రమాదాల ద్వారా జరిగిన మరణాలు ప్రపంచ దేశాల్లో జరిగిన మరణాల కంటే ఎక్కువగానే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ట్రైన్ లోపల కదిలే ట్రైన్లో చనిపోయిన వారి సంఖ్య 200గా ఉన్నట్లు సమాచారం. మరి భద్రతా చర్యల లోపాల ద్వారా ప్రమాదాలు జరిగినాయని తెలుస్తుంది. చనిపోయిన కుటుంబ సభ్యులకు నష్టపరిహారాలను కేటాయించినా పోయిన ప్రాణాలు తిరిగి తీసుకోవడం రాదు కదా అని ప్రతి కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు తీవ్రంగా కలిచివేసింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రమాదాలన్నీ వారు తగిన చర్యలు తీసుకొని ప్రమాదాలను రూపుమాపాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇటీవల కాలంలో ఏరోప్లేన్ ప్రమాదాలు, ట్రైన్ ప్రమాదాలు, అదేవిధంగా బస్సు ప్రమాదాలు తీవ్ర మోతాదులలో జరుగుతుండడం పట్ల భారతదేశం దీనికి తగు చర్యలు తీసుకుంటుందన్నట్లు సమాచారం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.